Hello guys, ఈ రోజు నుండి మన ఛానల్లో డివోషనల్ టెంపుల్ సిరీస్ స్టార్ట్ చేద్దాం. ఈ సిరీస్లో నాతో పాటు మీకు నేను ఏ టెంపుల్స్ విజిట్ చేశానో చూపిస్తా. మన ఫస్ట్ టెంపుల్ వచ్చేసి తిరుపతిలో శ్రీ వకుళమాత ఆలయం. ఈ ఆలయం తిరుపతి సమీపంలోని పేరూరు కొండపై ఉన్న వకుళమాత దేవాలయం. శ్రీ వెంకటేశ్వర స్వామికి పెంచిన తల్లిగా పూజలు అందుకుంటుంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని పెంచిన యశోదమ్మే కలియుగంలో వకుళమాతగా అవతరించిందని ఓ కథనం. శ్రీవారికి వకుళమాల బంగారు తులసిపత్ర హారంగా మారి ఆయన మెడలో చేరిందని మరో కథనం ఉన్నది. 17వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ ఆలయం ప్రస్తుతం శిథిలావస్థలో ఉండడంతో దాని స్థానంలో కొత్త వకుళమాత ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం తిరుపతి యాత్రకు వెళ్ళే యాత్రికులు తప్పక దర్శించవలసిన ఒక పవిత్ర పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. ఇలా మరిన్ని ఆలయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.